ఓం నమో భగవతే వాసుదేవాయ. ఆత్మబంధువులందరికీ నమస్కారం. 377వ నామం పరమేశ్వరః అంటే పరమ ఈశ్వరుడు, గొప్ప ఈశ్వరుడు, ఆధిపత్యము కలవాడు, ఐశ్వర్య స్వభావం కలిగిన విశిష్టుడైన స్వామిని పరమేశ్వరుడు అన్నారని శంకరాచార్యుల వారు వ్యాఖ్యానించారు. ఈ జగత్తంతటికీ ఈశ్వరుడు, శాసించేవాడు, మరి ఆయనే ఉన్నతుడు కనుక ఆయన్ని పరమేశ్వరుడు అన్నారు. అందరికంటే ఉన్నతుడై అందరినీ కూడా శాసించగలిగే సామర్థ్యం ఉన్నటువంటి వాడు గనక పరమేశ్వరుడు అన్నారు. సమం సర్వేషు భూతేషు తిష్టం తం పరమేశ్వరం. సకల భూతాల్లో సమానంగా ఉండే పరమేశ్వరుణ్ణి నేనే అని శ్రీకృష్ణుడు ప్రత్యక్షంగా చెప్పారు. అంటే ఐశ్వర్య స్వభావం కలిగిన విశిష్టుడైన స్వామి పరమేశ్వరుడని, అందరికంటే ఉన్నతుడైన స్వామి పరమేశ్వరుడని, అందరినీ శాసించగలిగే సామర్థ్యం కలిగిన స్వామి పరమేశ్వరుడని, సకల భూతాల్లో అంతర్యామిగా సమానంగా ఉండి సృష్టిని చేసి స్థితిని మరి స్థితి అంటే కాపాడుతూ లయం చేసుకోగలిగే స్వామి పరమేశ్వరుడని అన్నారు. మరి లక్ష్మీదేవితో కూడి ఉండటం వల్ల ఉన్నతమైన ఐశ్వర్య ఫలాన్ని పొందినవాడు పరమేశ్వరుడని పరాశర భట్టరుల వారి భావన. ఘనుడైన ప్రభువు ప ప్లస్ రమేశ్వర అంటే రక్షించేవాడు, లక్ష్మీపతి అయినటువంటి వాడు పరమేశ్వరుడని సత్యసంధులు భావించారు. లక్ష్మీదేవితో కూడి ఉండటం వల్ల ఉన్నతమైన ఐశ్వర్యాన్ని, ఐశ్వర్య ఫలాల్ని అన్ని పొంది ఉన్నాడు గనక ఆయన్ని పరమేశ్వరుడు అన్నారని పరాశర భట్టరు వారంటే ఘనుడైన ప్రభువు అంటే గొప్ప వాడు, రక్షించేవాడు. ప ప్లస్ రమేశ్వర రక్షించేవాడు, లక్ష్మీపతి అయినటువంటి పరమేశ్వరుడని సత్యసంధుల వారు భావించారు. కనుక మనీషులు స్వామిని ఓం పరమేశ్వరాయ నమః అని అర్చిస్తూ ఉన్నారు.
మరి ఈ సృష్టి అంతా ఆయనే చేశాడు. అందుకని ఆయన అధీనంలో సృష్టి ఉంటుంది, ఆయన అధీనంలో జనులంతా ఉంటారు. ఆయనే శాసకుడు, ఆయనే ఎవరి ఫలాలను ఫలప్రదాత. ఏ ఫలాన్ని ఇస్తున్నాడు? అందరికీ ఒకే ఫలం ఇస్తాడా అంటే ఎవరి కోరుకున్న ఫలం వారికి, ఎవరు చేసిన కర్మ ఫలం వాళ్ళకి ఇచ్చేటువంటి స్వామి కర్మ ఫలప్రదాత అంటారు. అటువంటి స్వామి ఎవరు చేసిన దాన్ని వాళ్ళకి ఇచ్చి అనుభవించమని శాసిస్తాడు. అలా మరి పరమాత్మ ఎవరిది వాళ్ళకే ఇస్తాడు, ఒకళ్ళది ఒకళ్ళకి ఇవ్వడు. అలాంటి పరమాత్మని పరమేశ్వరుడు అన్నారు. మరి ఆ పరమేశ్వరుడే జగత్తుకి కారణమైనటువంటి వాడు, మూలము, విరాట్టు అన్నీ ఆయనే. ఈశ్వరుడు అంటే పరిపాలకుడు, పాలించేవాడు, నియమించేవాడు, అధిపతి, అట్లా శాసించేవాడు. పరమేశ్వరుడు అంటే మరి ఈ సృష్టిని నడిపిస్తూ పరిపాలిస్తున్నటువంటి దేవతలందరి సమాహార స్వరూపమే తానైన వాడు. సృష్టి అంతా సృష్టించాడు. సృష్టిలో జీవుల్ని 84 లక్షల రకాల జీవుల్ని ఆయన సృష్టించాడు. ఈ జీవులందరికీ అధిపతుల్ని సృష్టించాడు. మరి ఈ జీవులకు ఇంద్రియాలు ఉన్నాయి, ఇంద్రియాలకు అధిపతుల్ని అన్ని చోట్ల ఎక్కడికక్కడ పంచభూతాలను సృష్టించి ఆ పంచభూతాల సృష్టికే మరి ప్రపంచంగా సృష్టించాడు. వాళ్ళ తర్వాత జీవులకు అనేక మంది దేవతల్ని సృష్టించి వాళ్ళకి అనేక విధులని ఆయన నియమించాడు, శాసించాడు. వాళ్ళు ఎవరి విధులు వాళ్ళు చెయ్యాలి, ఎవరి పనులు వాళ్ళు చెయ్యాలి, చెయ్యమని శాసిస్తాడు. మరి వాళ్ళకి చెయ్యగలిగే శక్తిని కూడా ఆయనే ఇస్తాడు. అలా ఆయన యొక్క శక్తి వల్లే దేవతలందరూ అట్లా పనులు చేస్తూ ఉంటారు. ఆ దేవతల్ని కొలిచేటువంటి భక్తులు మరి ఆ దేవతల అనుగ్రహం కలగాలి అంటే ఆ పరమాత్మ యొక్క అనుగ్రహం ఉండాలి. ఆ దేవతలే భక్తుల్ని తపస్సు చేస్తే వాళ్ళని అనుగ్రహిస్తూ ఉన్నారు. అలా మరి ఆ భక్తుల్ని హింసించే వాళ్ళని పరమాత్మ దండిస్తాడు. దానికోసం దిగి వస్తాడు, రూపాన్ని ధరిస్తాడు, అంతం చేస్తాడు రాక్షసత్వాన్ని, హింసని నశింపజేసి అహింసని ఉద్ధరిస్తాడు. మరి అధర్మాన్ని అణిచేసి ధర్మాన్ని ఉద్ధరిస్తాడు. అటువంటి పరమాత్మని పరమేశ్వరుడు అన్నారు. నామరూపాలు లేని పరమాత్మ అందరి కోసం, జీవుల కోసం, భక్తుల కోసం, తన బిడ్డల కోసం నామరూపాల్ని అవసరమైనప్పుడు నేనే వస్తాను అంటాడు, వస్తాడు. తన యొక్క ఎందుకు వచ్చాడో ఆ అవతార లక్ష్యాన్ని నెరవేరుస్తాడు. తర్వాత అవతారాన్ని చాలిస్తాడు. అది మనకి చక్కగా పురాణాల్లో, ఆ గాథల్లో మనం తెలుసుకుంటూ ఉంటాం. అటువంటి పరమాత్మని మనం, ఆయన ఎన్ని అవతారాలు ఎత్తాడు, ఎన్ని ఎన్ని చోట్ల ఎంతమంది భక్తుల్ని ఏ ఏ రూపాల్లో రక్షించాడు అనేవి అనేక కథల రూపంలో మనం తెలుసుకుంటున్నాం. కథల రూపంలోనే తెలుసుకుంటున్నాం. ఆ భక్తుల్నే రక్షిస్తాడు అని మనం కథల వరకే ఉండిపోతున్నామా అంటే ఉండిపోకూడదు. మనల్ని కూడా భగవంతుడు అనేక రూపాల్లో రక్షిస్తూ ఉంటాడు. ఆ రక్షించేటువంటి స్వామిని మనం గమనించాలి. మనకి అతి కష్ట సమయంలో ఏదో ఒక మెరుపులాగా ఎవరో వచ్చి మనల్ని దాని నుండి రక్షిస్తారు. ఒక సలహా ఇవ్వనివ్వండి, ఒక పని చేయనివ్వండి, ఒక మాట చెప్పనివ్వండి, ఒక చేయూత ఇవ్వనివ్వండి, ఏదో ఒక రూపంలో క్షణంలో మార్పు వస్తుంది. ఆ మార్పు ఎలా వస్తుంది అంటే ఆ భగవంతుడిచ్చేటువంటి శక్తే. ఆ భగవంతుడు అనేక రూపాల్లో మనకు అలా మంచిని కలుగజేసి ఆయన్ని స్మరిస్తే ఆ కష్ట ఫలాన్ని తేలిగ్గా దాటించి మంచి ఫలాన్ని మళ్ళీ అందిస్తాడు పరమాత్మ. కనుక భక్తులకు మరి ఆదుకునేటువంటి, చేదుకునేటువంటి స్వామి పరమేశ్వరుడు, పరమ దయాస్వరూపుడు పరమేశ్వరుడు. ఆ కరుణ సముద్రం అంత ఉంటుంది, అందుకే కరుణా సముద్రుడు అంటారు. సముద్రం అంటే అంతం లేనిది, అంత అంతము లేని కరుణతో కూడుకుని ఉన్న స్వామి ఆ కరుణతోనే ఈ సృష్టి అంతా చేసి ఇదంతా ఆయన యొక్క సంతానముగా తన బిడ్డలుగా భావించి అందరినీ చల్లగా చూస్తూ ఉంటాడు. అటువంటి స్వామిని మనము గ్రహించాలి. అనేక సమయాల్లో ప్రతి జీవికి అనుభవం ఉంటుంది, కానీ తెలుసుకోలేక మనం మరి తెలుసుకోలేక అలా ఉండిపోతాం. అసలు కొంతమంది మంచి చేసిన వాళ్ళని కూడా మర్చిపోవటం అనేది చాలా దిగజారేటువంటి స్థితి. అసలు మంచి చేస్తే చేసిన వాడు మర్చిపోవాలి, పొందినవాడు జీవితాంతం గుర్తుంచుకోవాలి అనే ధర్మం ఉంది. ఇప్పుడు ఏంటంటే చేసిన వాడు నేను చేశానని గొప్పలు చెప్పుకుంటే, పొందినవాడేమో నువ్వేం చేసావు పొమ్మంటుంది. ఇది వ్యతిరేకమైన ఫలితాల్ని ఇస్తుంది. అందుకని ఈ చేత్తో ఇచ్చింది ఆ చేతికి తెలియకూడదు, ఆ చేతిలో నుంచి ఈ చేతిలోకి వచ్చి దానం చేద్దామంటే మనసు మారిపోతుంది. కనుక వెంటనే మంచి పనులు చెయ్యాలి అని మన ధర్మం చెప్తోంది. మరి అటువంటి ధర్మం చెప్పేటువంటి స్థితిలో వింటూ ఉన్నటువంటి జనులు ఏం చేయాలి? ఆ ధర్మాన్ని పాటించాలి. ఆ తల్లిదండ్రులైన ఆ పరమాత్మని మనము ఆశ్రయించాలి. తల్లిదండ్రుల నీడలో ఉన్న బిడ్డకి ఏ కష్టము రాదు. ఏ కష్టమైనా తల్లిదండ్రులు తీరుస్తారు. వాళ్ళు అండగా ఉంటే తేలికగా దాన్ని దాటుతాడు. కనుక ప్రతి వాళ్ళు జగత్పిత జగన్మాత అయినటువంటి ఆ మాతాపితరులను మర్చిపోకుండా ఎప్పుడూ మనసులో పెట్టుకుని వాళ్ళనే తలుస్తూ వాళ్ళని అందే మనసు పెట్టి వాళ్ళనే మనకు కారణంగా ఏ పని చేసినా చేయించినా మీరే చేయిస్తున్నారు, మీ దయ వల్ల ఈ శరీరం మంచి పనులకు ఉపయోగపడుతోంది, అలాగే ఉపయోగపడాలి అనుకుంటూ ఆ పరమేశ్వరునైనటువంటి స్వామికి మనం నమస్కారం చేసుకుంటూ, స్వామి మమ్మల్ని ఇంత ఉత్తమ జన్మ మానుష జన్మ మమ్మల్ని మాకు ఇచ్చి మమ్మల్ని ఉద్ధరించావు. ఈ జన్మ నుండి ఒక్క మెట్టే మిగిలి ఉన్నటువంటి ఆ మోక్షం అనే మెట్టుని మమ్మల్ని నీవే ఎక్కించి నీవే నీ దరికి చేర్చుకోవాలి స్వామి. ఇక్కడ దాకా తీసుకొచ్చి వదిలేస్తావా మమ్మల్ని? వదలకుండా చక్కగా నీ దరికి చేర్చుకో స్వామి నీ బిడ్డల్ని అని వేడుకుంటూ మంగళం పాడదాం. మంగళం కౌసలేంద్రాయ మహనీయ గుణాత్మనే సర్వలోక శరణ్యాయ సాధురూపాయ మంగళం. ఓం.